శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది Sreekrishna ని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములు వెలికితీసి భక్తజనులకు అందించుటకు master E.K గారు తలపెట్టిన బృహత్ ప్రణాళికయే కృష్ణనవలా సప్తకము. ఈ వరుసలోని ఆరవ గ్రంథము Mandrajalamu. ప్రేమామృతమూర్తియగు Sreekrishna మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. అటువంటి ఈ గ్రంథమును అధ్యయనము చేయటము మనము చేస్తూ ఉన్నాము. 15 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 16వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. యాదవ సామ్రాజ్యము రెండు రాష్ట్రములుగా చీలిపోయినప్పటి నుండి విశాల యాదవ రాష్ట్రపు ప్రజలు దుండగులను ప్రయోగించి నీలయాదవ రాష్ట్రమును కొల్లగొట్టుటకు కుట్రలు పన్నిరి. గదుడు, సాంబుడు, పఠాంగులనబడు పార్వతేయ గణమును దోపిడీకాండ్రుగా ఆహ్వానించి వారిలో 12గురికి మంత్రి పదవులను ఇచ్చి గదుడు ప్రభువుగను, సాంబుడు తాను విద్యాశాఖ మంత్రిగను స్వాతంత్ర్యమును ప్రకటించిరి. పఠాంగులు గాంధారులకు యవన వేశ్యల వలన పుట్టిన సంతతి. యుధిష్ఠిరుడు పట్టముగట్టుకొన్న నాటి నుండి గూఢవృత్తికి పలాయనము చేసిన ఏకలవ్యుడు పఠాంగుల నాయకుడు అయ్యను. చిన్ననాటి నుండి తనకు Sreekrishna నిపై కలిగిన పగ తీర్చుకొనుటకు మంచి అవకాశము ఏర్పడెను. శకుని మరణము వలన ధర్మజునిపై పగబూనిన రక్తశర్మ ఏకలవ్యుని వాని గణమును చేరదీసి అనేక చిత్ర విద్యలలో యవనులచే శిక్షణమును ఇప్పించి ఒక క్రమబద్ధమైన సైనిక దళముగా ఆయత్తులను చేసెను. వారిని తొలుత ఎదురాష్ట్రముపై 10 మంది చొప్పున గణములుగా ప్రయోగించెను.
వారు భృతిజీవులై ద్వారకలో ప్రవేశించి పరిసర సీమలలోనికి ఇమిడిపోయి మంచితనము చూపించి కొందరు పౌరులతో త్రెంచుకొనరాని సంబంధములు ఏర్పరచుకొనిరి. యవనాచార్యుని ఆశ్రమమున సుశిక్షితులైన శీలరహిత కాంతాజనము గాంధర్వ వర్తన విద్యల ప్రావీణ్యమును చూపి యదురాష్ట్రమున ప్రవేశించి కొందరు యువకులను వశపరచుకొనిరి. వారి వలన విలాసములకు లోనై గదుడును సాంబుడును వారికి అపార సువర్ణమును దోచిపెట్టిరి. వారా సువర్ణముతో పటాంగులను పోషించి పెంచి యదురాష్ట్రమున తల ఎత్తుకొని తిరుగునట్లు చేసిరి. వారి సహాయముతో గద సాంబులు విశాల యాదవ రాష్ట్రమునకు స్వాతంత్ర్యమును ప్రకటించిరి. చార్వాక దర్శనమును కూలంకషముగా అధ్యయనము చేసిన సాంబుడు విద్యాశాఖామంత్రి అయి ప్రజా విపత్కరములు, వర్గ భేద కారణములు, క్షుద్ర కామతృష్ణాజనకములు అగు పాఠ్య గ్రంథములను తన మిత్రులచే రచింపచేసి ప్రత్యేక విద్యాలయములను నెలకొల్పి యువకులచే అధ్యయనము చేయించెను. అందు ప్రావీణ్యమును చూపి ఉత్తీర్ణులైన వారికి భూరి సువర్ణములను పారితోషికములను ఇచ్చెను. కొందరు పఠాంగులను గణములుగా విడదీసి ద్వారకా కుశస్థలి ప్రాంతములకు పంపెను. వారు అచ్చటి యువకులను కొందరిని చేరతీసి నీలయాదవ రాష్ట్రము అను పేర ద్వారకలోనే నినాదములు చేయించిరి. స్వాతంత్ర్యమను పేరు చెప్పి వారి చేతనే అచ్చటి ప్రజలను హింసింపసాగిరి. ఏకలవ్యుడు యుద్ధశాఖామంత్రి అయి పఠాంగుల దళముతో ఒకనాటి రాత్రి ద్వారకను ముట్టడించెను. బలరాముడును సాత్యకియు సైన్యమును సమీకరణము చేసి ఏకలవ్యుని దళములను ఓడించి కొందరిని బంధితుల చేసిరి. మరికొందరిని పడవలలో గొనిపోయి సముద్రమున ముంచిరి. ఏకలవ్యుని సముద్ర మధ్యమున గల దీపస్తంభ మంటపమున అడుగున పాతాళ గృహమందు బంధితుని చేసి ఆ రహస్యము గదాసాంబులకు తెలియనట్లు ఇద్దరు పఠాంగులను పారిపోనిచ్చిరి. వారి వలన వృత్తాంతము ఎరిగిన గదసాంబులు వాని విమోచనమునకై Krishna ని కడకు 10 మంది యువకులను రాయబారం పంపిరి. రాయబారులు ద్వారకకు వచ్చిన నాడే Sreekrishna డు ద్వారకలో పాద సంచారము చేసెను.
రాయబారమునకు దర్శనము లభింపక వారు ద్వారకావాసులతో కలిసి Krishna ని సంచారమును దర్శించిరి. వాళ్ళెంత అదృష్టవంతులండి! గదాసాంబుల రాజ్యాంగమున కన్నా Krishna ని ప్రజారాజ్యమునందే సౌఖ్యము ఉన్నది అని వారికి తోచెను. ద్వారకలో తప్పు చేసిన వారిని తప్ప ఎవ్వరిని దండించుట కనిపించలేదు. అందు రక్షణ లేకుండా ప్రసారితములగుచున్న సువర్ణరాశులు వారి కన్నులను మిరుమిట్లు గొలిపెను. వారిని రథములపై సురక్షితముగా గొనిపోయిన శతానీకుడును మధువ్రతుడును అతిథి గౌరవములతో ఆదరించిరి. వేకువజామునకు దీపస్తంభ మంటపమునకు వారిని గొనిపోయిరి. రెండవ అంతస్తులో ఆసీనులను చేసిరి. శతానీకుడు వారితో ఇట్లు వివరించెను: మీ ప్రాణములిప్పుడు మా చేతులలో ఉన్నవి. మిమ్ములను చంపుట ఒక ఘనకార్యము కాదు. కానీ సాధ్యమైనంత వరకు మనవారిని చంపుట దయామయుడైన వాసుదేవునికి అంగీకారము కాదు. మీరే దేశద్రోహులైన పఠాంగులైనచో కాలియున్న పెనములపై చిత్రవధ చేసి ఉండెడి వారము. 2 గడియల కాలము మీకు వ్యవధిని ఇచ్చుచున్నాము. యోచించుకొని మీకు కావలసినదేమియో ఈ భూర్జపత్రములపై లిఖించి చేవ్రాలు వ్రాయుడు. ధర్మేతరము కానిచో దానిని మేము తప్పక పాటింతుము. చేజిక్కిన వారిని గౌరవించు వాసుదేవుని మంచితనమును సద్వినియోగము చేసుకొనుడు. ఒక గడియ వ్యవధిలో వారందరూ మాకు స్వేచ్ఛయు సుఖశాంతులును కావలెను అని వ్రాసి ఇచ్చిరి. వానిని చదివి శతానీకుడు మరియు ఇట్లు వివరించెను. రాయబారులై వచ్చి జనబాహుళ్యమున కలసిపోయి గూఢముగా చరించు వారికి కొరత వేయబడునని కామందకి దండనీతిలో విధించెను. కాని మా నాడులలో మీ నాడులలో ఒకే రక్తము ప్రవహించుచున్నది. అది ఏ వాసుదేవుడు. మీ ధర్మబుద్ధికి అతడు ఎంతయు సంతసించును. మేము రేపే మీ సత్ప్రవర్తనమును గూర్చి వాసుదేవునకు తెలిపి మిమ్ము పరిరక్షించెదము. వాసుదేవుని కొలువున సత్కార్యాచరణమున సుఖ సన్మానములను అందుట మీకు అంగీకారమగునో కాదో తెలుపుడు. వారందరూ ఏకగ్రీవముగా అంగీకరించిరి. విశాల యాదవ రాష్ట్రములోని 10 సీమలకును వారిని మండలాధిపతులుగా నియమించుటకు ఆనాటి కొలువుననే Sreekrishna ఉనకు అభ్యర్థనము సమర్పింపబడును.
సూర్యోదయానంతరము 7వ గడియ జరుగుచున్నది. ద్వారకాపుర వీధులన్నీయూ Krishna సాన్నిధ్యముచే నూతనోత్తేజమున తొణికిసలాడుచున్నవి. ఇంటింటను గుమ్మములకు మామిడాకుల తోరణములు, ఇండ్ల ముందు చిత్రవర్ణముల రంగవల్లికలు, వివిధ వృత్తుల వారందరూ చిత్రవర్ణాంబరములు ధరించి వీణావేణు నినాద రసికులై వడలు తెలియని పారవస్యమున నృత్త గీతములతో పురినేగుచుండిరి. అన్ని వీధుల నుండి జనులు పిల్లకాలువల వలె కోట సింహద్వారము నుండి లోనికి ప్రవేశించుచుండిరి. విశ్వగర్భము అనబడు రాజప్రాసాదము 7 అంతస్తులు. ఒక్కొక్క అంతస్తులో ఒక పెద్ద సభాంగణము ఉన్నది. వచ్చిన వారెల్లరూ భవనమున ఇమిడిపోయిరి. అందుండి సన్నాయి మేళములు, ఢంకా నినాదములు, జంత్రగాత్ర వేణుగానములు నగరము నలుదిక్కులా వ్యాపించుచు భవనము మొత్తము ఒక గాన సరస్వతి వలె ప్రసన్నమయ్యను. ఊరి వెలుపలి సింహద్వారములయందు రాజభటులు కొందరు నిలబడి ఇతర గ్రామముల నుండి వచ్చిపోవుచున్న ప్రజలను విశ్వగర్భ ప్రాసాదమునకు ఆహ్వానించుచుండిరి. నాడు విచ్చేసిన వారెల్లరూ అతిథి సత్కారములతో గౌరవింపబడిరి. 7 అంతస్తులలో నిండుగా భోజనములు వడ్డింపబడినవి. ఎల్లరూ ఆత్మబంధువులే. కబురు వచ్చినంతనే శతానీకుడు 10 మంది రాయబారులను పడవలో సగౌరవముగా ద్వారకకు చేర్చెను. పురవీధులలో వారిని పూలబాటపై నడిపించుకొని విశ్వగర్భమునకు కొనిపోయిరి. Sreekrishna డు అష్టభార్యలతో 7వ అంతస్తున కొలువుండెను. శతానీకుడు రాయబారులను అచ్చటికి కొనిపోయి Krishna నకు మ్రొక్కించెను. వాసుదేవులు అవధరింపుడు. వీరు విశాల యాదవ రాష్ట్రము నుండి వచ్చిన రాయబారులు. బంధితుడైన ఏకలవ్యుని విడుదలను గదాసాంబులు కోరుచున్నారట. గదాసాంబులు పౌరద్రోహులనియు ఏకలవ్యుడు దేశద్రోహి అనియు వాసుదేవుల నిర్ణయము. దానిని వీరు అంగీకరించినారు. వీరు సజ్జనులు, నిర్భీతిగా ధర్మపక్షమును అవలంబించుచున్నారు. కనుక వీరు వాసుదేవుల ఆశ్రితులు. వీరిపై ఆశ్రిత వాత్సల్యము చూపవలసినదిగా మేము కోరుచున్నాము అనగా Krishna డు మాట్లాడుతూ ఉన్నాడండి. నూతనాభ్యాగతులారా, మీరు నా ఇంటి అతిథులు. దేశాభిమానము గల మీరు విశాల యాదవ రాష్ట్రము ధర్మేతరము కాకుండా రక్షించు అధికారమును ఇచ్చుచున్నాను.
సాత్యకి 10 దళముల సైన్యముతో మీకు బాసటయై వచ్చును. వాని సహాయమున రేపటి సూర్యాస్తమయమునకు విశాల యాదవ సీమలలోని పఠాంగులను మంత్రివర్గముతో కూడా బంధితులను చేసుకొని తెండు. ఆ సీమల భవిష్యత్తు ఇక మీ చేతిలోనిదే. శతానీకులు రక్షక దళముతో మీకు అంగరక్షకులుగా మీ వెంట ఉండగలరు. రాయబారులు పరమానంద భరితులైనారు. వారు Krishna ని మూర్తిని ఏకాగ్రముగా చూచుచూ పరవశులై సొక్కిరి. అందొక్కడు Krishna నికి అభిముఖముగా నిలబడి నమస్కరించి ఇట్లనెను: పురాణపురుష, నీవు వేదస్వరూపుడవు అని వ్యాసులు కీర్తించుచున్నారు. పూర్వము భీష్ములు అంపశయ్యపై ప్రశంసించిన నీ స్తవరాజమును వ్యాసులు రచింపగా అధ్యయనము చేసి పరవశుడను అయితిని. నిన్ను దర్శింపవలెనను కొనుచుండగా ఇంతలో ఈ దుర్యోగము మాకు సంభవించినది. నీవు మమ్ము క్షమించిన విధము నీ సాధురక్షణ శీలము ప్రశంసించుచున్నది. దుష్ట శిక్షణము శిష్టరక్షణము నీకు రెండు బాహువులు. నీ అభయముద్రలో సకల ద్వారకావాసులతో పాటు మేమును సాత్వత మార్గమున సుఖింపగోరుచున్నాము. మాది హస్తినాపురము. చిన్ననాట విదురుడు నాకు Sreekrishna మంత్రమును ఉపదేశించెను అన్నాడండి. Sreekrishna డు తన అష్టభార్యలను ఒకవైపున, రాయబారులను ఒకవైపున నిడుకొని పంక్తి భోజనము చేసెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము కూడా ఈరోజు చెప్పుకుందాం మనము. చిన్న అధ్యాయం అండి. 17వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. 10 గడియల పూర్వాహ్న కాలమున చార్వాకాశ్రమమున ఘంటికలు మ్రోగినవి. చంద్రశాలలో సమావిష్టులైన ఛాత్రులను గణదాసాచార్యులు ఇట్లా ఉపదేశించిరి. నిన్నటి దినమున మేము విలాస కళాభ్యాసమునకు అర్హతను తెలిసి కొనుటకు మార్గములు ఉన్నవని పలికితిమి. ఒక ఛాత్రుడు ఏ విద్యలో ప్రత్యేక కౌశలమును ఆర్జించుకొనునో తెలియుటకు కొన్ని శాస్త్రములు ఉన్నవి. అవి జ్యోతిర్విద్య, అంగసాముద్రికము, హస్తరేఖాశాస్త్రము అనునవి. ఈ శాస్త్రముల వలన ఒక్కొక్కరి మనోధర్మములు, అభిలాషలు, రసికత అను అంశములను సులభముగా గ్రహింపవచ్చును. సుశిక్షితులైన వారు మాత్రమే ఈ శాస్త్రములను అభ్యసింపవలెను. పామరులకు వానిని గరపినచో పెక్కు అనర్థకములు ఉన్నవి.
కనుక ఆశ్రమవాసులు కానివారు ఎప్పుడైనా ఈ శాస్త్రములను గూర్చి ప్రసంగించినచో అవి అసత్యములనియు మూఢవిశ్వాసములనియు హేళన చేసి విముఖత కలిగింపవలెను. ఈ శాస్త్రములను ఎంతమంది అసత్యములని నమ్మినా అంత మంచిది. మీ మీ అర్హతలను బట్టి కొన్ని క్రమములలో మీకు ఈ శాస్త్రములు నేర్పబడును అనగా గిరిశర్మ లేచి నిలబడ్డాడండి. గురుదేవా, జ్యోతిశాస్త్రము వేదమునకు అంగములలో ఒకటి అని బ్రహ్మావర్తము వారి విశ్వాసము. అది యవన శాస్త్రమని మేము గ్రంథములందు చదివితిమి. అందు ఏది సత్యమో సెలవిచ్చి మా సందేహమును తీర్పుడు అనగా గణదాసు అంటున్నాడు. జ్యోతిర్విద్య యవనుల నుండి బ్రహ్మావర్తమునకు వచ్చినదనుట జగద్విఖ్యాతమైన సత్యము. 12 రాసులు 9 గ్రహముల విభాగము యవనులు చేసినదే అనగా గిరిశర్మ అంటున్నాడు. నీరసవాదము అను తమ గ్రంథరాజమున ఈ అంశము యొక్క క్రమమునంతటిని శ్రద్ధగా అధ్యయనము చేసి తిని. తమ గ్రంథమున భానువారము ఆదిగా 7 దినముల క్రమము యొక్క ఉత్పత్తిని గూర్చి ఏమియూ సెలవిచ్చితిరి కాదు. దానికొక ప్రత్యేక గ్రంథముగా పెంపొందింపగలరని భావించుచున్నాను అనగా గణదాసు వారు అంటున్నారు. నాయన, నిన్ను చూడముచ్చట అగుచున్నది. ఛాత్రులలో గురువుల కృషిని గుర్తింపగలిగిన సూక్ష్మగ్రాహులు ఉండుట మాకెంతయు ప్రోత్సాహకరము. మొదలి సృష్టి అంతయు ప్రకృతి నుండి పురుషుడుగా దిగివచ్చుటకు 7 దినములు పట్టినది. ఆ లెక్కయే వారములుగా గణింపబడుచున్నది అనగా గిరిశర్మ అంటున్నారు. గురుదేవ, వేదములలో సప్తలోకముల విభాగము ఉన్నది. అది ఇందుండి గ్రహింపబడినదేనా అనగా గణదాసు అంటున్నారు. అవశ్యము. పంచభూతములు మనస్సు కలిసి ప్రకృతి 6 విధములు. పురుషుడు 7వ వాడు. ప్రకృతి పురుషుల సంయోగము వలనే ఈ సృష్టి ఉద్భవించినదని చార్వాకులు నిర్వచించి ఉన్నారు అనగా గిరిశర్మ అంటున్నారు. పంచభూతములను మానవుని దేహముగా ఏర్పడుచున్నవి. దేహము మనస్సు కాక పురుషుడు వేరుగా ఉండెనని చార్వాకుల నిర్వచనమా?
అనగా గణదాసు వారు అంటున్నారు. అవును, చక్కగా తెలుసుకొంటిమి. ఇప్పుడు గిరిశర్మ అంటున్నాడు, ఈ పురుషునే బ్రహ్మావర్తము వారు ఆత్మ అని భ్రమపడినారు కాబోలు అనగా గణదాసు అంటున్నాడు. చార్వాక సిద్ధాంతము ఆత్మను అంగీకరింపదు, పురుషుడనియే చెప్పవలెను అనగా గిరిశర్మ అంటున్నారు. నామభేదముచే మతభేదములు ఏర్పడుట వలననే లోకమున భిన్న మతములు ఉద్భవించినవి అందురా అనగా గణదాసు అంటున్నారు. అంతేకాదు, దర్శించువాని స్పష్టతలో కూడా భేదములు ఉండవచ్చును అనగా గిరిశర్మ అంటున్నారు. గురుదేవ, సత్యదర్శనము ద్రష్టను బట్టి మారునను కొందును అనగా గణదాసు వారు అంటున్నారు. మన సంప్రదాయములోని పెద్దలే ఈ అంశమును గూర్చి వివిధములుగా చెప్పుచున్నారు అనగా గిరిశర్మ అంటున్నారు. ఎవరి దర్శనము వారికి సత్యము అనుటలో విప్రతిపత్తి ఉన్నదా అనగా గణదాసు వారు సమాధానం చెప్తున్నారు. దానిని గూర్చియే నాయన ఇంకనూ తేలలేదు. ఛాత్రులెల్లరూ నీవలనే సత్యదర్శనాభిలాషను కలిగి ఉండవలెను. అదియే వ్యక్తి స్వాతంత్ర్యమునకు వెలుగుబాట అనగా ప్రతీచి అంటున్నది. మన ఆశ్రమమున ఉపదేశింపబడు ప్రవచనములను యథాతథముగా విశ్వసించి అభ్యసింపవలెననియు విమర్శ చేయరాదనియు లోకాయతులు సెలవిచ్చుటచే మేమింతవరకు మౌనము వహించితిమి అనగా గణదాసు వారు అంటున్నారు. ఇవన్నీయు మిక్కిలి సూక్ష్మాంశములు. చక్కగా గమనించుకొని ఎవరికి వారు సందర్భమును బట్టి వినియోగించుకొనవచ్చును. నేటి ఉపదేశాంశము విలాస కళలు, వాని పాత్రత అను అంశమును గూర్చి మాత్రమే. రేపటి నుండి మీకు లోకాయతులు ఉపదేశించిన సాముద్రిక సూత్రములను గూర్చి వివరించెదము. ఇక మీరు కుటీరములకు పోవచ్చును అనేటువంటి ఈ గణదాసు వారి మాటతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ఇక్కడ ఒక మనవి చేసుకుంటూ ఉన్నాము. విషయము మనకు చక్కగా అవగతమవటానికి ఈ ముందు అధ్యాయములు తర్వాతి అధ్యాయములు కూడా చదువుకొని అందులో వివరణ కూడా వినటము ద్వారా మనకి చక్కగా కథ అవగతమవుతుంది అని మరొక్కమారు తెలియచేసుకుంటూ రేపటి రోజున మనము 18వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.